కొండపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి అమ్మవారి లక్ష కుంకుమార్చన శరన్నవరాత్రి ప్రత్యేక అలంకరణ. బనగానపల్లి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో లక్ష కుంకుమార్చన, ప్రత్యేక అభిషేకాలు, నవగ్రహారాధన, నిత్య హోమాలు నిర్వహించారు. ఈ వేడుకల్లో వాసవి అమ్మవారి భక్తులు, ఆర్యవైశ్యులు తండోపతండాలుగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు గాదంశెట్టి వేణుగోపాల్, శ్రీరామ సుబ్రహ్మణ్యం, గుండా రవికుమార్ పాల్గొన్నారు. ప్రత్యేక అతిథులుగా టంగుటూరి సీనయ్య మరియు ఇతర ఆర్య సంఘ నాయకులు సన్మానించబడ్డారు. ఆలయ ప్రధాన అర్చకులు నరేష్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాసవి అమ్మవారి ఆశీస్సులతో అందరూ క్షేమ సుఖాలతో ఉండాలని కోరుకున్నారు.
సాయి రామయ్య రామదేశ సమస్త కుటుంబానికి ఇంకెవరున్నారమ్మా? ప్రజలు గోత్రోద్భవస్య నారాయణ నామదేశ లహరి నామ్యః నాగ వెంకట దినేష్ నామదేశ ఇంకెవరు తొంగి చూడమ్మా ఒకసారి అట్లా. శర్మ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర విజయ ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ బలది ఏకదైకమాన ఆయుస్తేజో దధాతి సౌరాజ్యం చ విహాయం చ విక్రీడాయ లక్ష్మీ రాష్ట్రస్య ముఖ్యతయా మాసుక్ష సత్యాం. మళ్ళీ సార్ గోత్రాలతో చెప్తా నేను.
సభ్యులందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాము. మన మన రోజు మనకు ఎన్ఎస్ సెక్రటరీ మన అమావాస్యకు విచ్చేసినందుకు ఈరోజు మన సంఘం సభ్యులు ప్రెసిడెంట్ గారు అందరూ సన్మానం చేస్తున్నారు. సన్మానం తిలకించవలసిందిగా కోరుతున్నాము.
కావున మన ఆర్యవైశ్యులందరూ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కు, జై బోలో వాసవి మాతాకు.
నువ్వు నిలబడమన్నా.
మా వరకు అన్ని అనౌన్స్ చేశాము, చీరలు సమర్పిస్తున్నాము. మీరందరూ కుంకుమ తర్వాత.
గంగాధర.
తరి జం తరి తకిట తాది తుం నం తకు తరి కిట తక తరి తకిట.
గణేశ
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం గంగాధర మహేశ భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఎవరే ఎక్కువ, ఎవరే ఎక్కువ పరమశివుని భార్యలలో గంగ ఎక్కువ, గౌరి ఎక్కువ, ఎవరే ఎక్కువ? పరమశివుని ప్రేమించిన పార్వతినై చెబుతున్నానే, నేనే ఎక్కువ. పరమశివుడు ప్రేమించిన గంగను నేనవుతున్నానే, నేనే ఎక్కువ. చిరతపస్సు చేసి నేను శివుని భార్యనైనానే.
లో బాగా విశేష కృషి చేసినటువంటి ఒక ఐదు మందికి మన ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల డివిజన్ అధ్యక్షుడైనటువంటి శ్రీ టంగుటూరి సీనయ్య గారు వారికి చిరు సన్మానం చేస్తున్నారు. అది ఒక గొప్ప విషయంగా భావించాలి మనమంతా కూడా. అలాగే వసుధా ఫౌండేషన్ ద్వారా సీనయ్య గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆరోగ్యం బాగలేని వారికి కులాలకు అతీతంగా డబ్బులు రాబట్టి వాళ్ళ చేతికి ఇస్తా ఉన్నాడు. కాబట్టి మనంతా కూడా ఒకసారి ధన్యవాదాలు తెలపాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మొట్టమొదటిగా మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడైనటువంటి శ్రీ గాదంశెట్టి వేణుగోపాల్ గారిని, వారి యొక్క ధర్మపత్నిని సభా వేదిక మీదుగా పిలుస్తున్నాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. వారి యొక్క ధర్మపత్ని జయలక్ష్మి గారు సన్మానం కోరుతున్నాం. అలాగే శాశ్వత గౌరవాధ్యక్షుడు పిఎస్ఎస్ నారాయణ గారు, బలరాం వచ్చింది. అధ్యక్షుల వారు సన్మానం పొందుతున్నారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. తన వయసును సైతం లెక్క జనరల్ సెక్రటరీ అయినటువంటి శ్రీరామ వెంకట సుబ్రహ్మణ్యం అంటే ఎస్ఎస్ఎం గారు వారి యొక్క ధర్మపతి శశికళ గారికి రావాల్సిందిగా కోరుతున్నాం. మహేశ్వర కాఫీ వర్క్స్ అధినేత అయినటువంటి నల్లగట్ల శివయ్య గారు వారి ధర్మపత్ని ఉమామహేశ్వరి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈయన చేస్తున్నటువంటి కృషి అంతా ఇంత కాదు, అందరికీ తెలుసు. ఆయన యొక్క పూర్తి కాలాన్ని అంతా కూడా ఇక్కడే వెచ్చిస్తున్నారు కాబట్టి వారికి కూడా దీర్ఘాయుష్య ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధర్మపత్ని వసంత వసంత గారిని ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి బండారు ప్రకాష్, వారి ధర్మపత్ని లలితమ్మ గారికి రావాల్సిందిగా కోరుతున్నాం. రవికుమార్ అన్న గారు ఎట్లంటే మంచి సీజన్లో కూడా అంగడి వదిలిపెట్టి ఎక్కువ టైం ఇక్కడ కేటాయిస్తున్నాడు. వారికి వారి కుటుంబానికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే గత మూడు సంవత్సరముల నుంచి ఆర్యవైశ్య సంఘ ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులుగా కొనసాగుతూ మనకు ఎంతో విశేష సేవలు అందిస్తూ ఘనంగా జరిపినటువంటి శ్రీ గుండా మురళీధర్ వారి ధర్మపత్ని సుప్రజ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వీరికి శరత్ శరత్ వారి ధర్మపత్ని గీతా గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా గట్టిగా చప్పట్లమ్మా. యువజన సంఘం కార్యదర్శి అయినటువంటి నూకల శ్రీనివాసులు వారి ధర్మపత్ని గారికి రావాల్సిందిగా కోరుతున్నాం. ధర్మపత్ని హరిలక్ష్మి గారు రావాల్సిందిగా కోరుతున్నాం. కానీ కానీ ఒక్కనే కూర్చో. ఈ యొక్క సన్మానం అనేది ప్రోత్సాహకం మాత్రమే, దీనివలన ఏమొస్తుంది ఏమి రాదు, వాళ్ళను ప్రోత్సహి. అలాగే ఈరోజు ఇక్కడ సన్మానం చేసినటువంటి వ్యక్తి అయినటువంటి ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల డివిజన్ అధ్యక్షుడైనటువంటి టంగుటూరి సీనయ్య గారు ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి విచ్చేసేటువంటి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఈ యొక్క దసరా ఉత్సవాలను ఇంత అంగరంగ వైభవంగా నడిపిస్తున్నటువంటి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వేణుగోపాల్ గారైతేనేమి, అలాగే మన ఎస్ఎస్ఎం గారైతేనేమి, గుండారవి గారైతేనేమి ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనము ఒక ఏదన్నా ఫంక్షన్ చేయాలంటే కూడా దాదాపు ఒక పది రోజులు, ఒక్క రోజు ఫంక్షన్ చేయాలంటే ఒక పది రోజులు ఆలోచన చేస్తాం, ఏం చేయాలా, భోజనాలు ఎట్ట పెట్టాలా, ఏ పాకం ఎట్ట చేయాలనేది. అటువంటిది వీళ్ళు దాదాపు పదహైదు రోజులు పదహైదు రోజుల ప్రోగ్రాం అంటే వాళ్ళు ఇంట్లో ఉండే పనులన్నీ కూడా ఇచ్చిపెట్టి దాదాపు గుండారవికి అయితే మంచి సీజన్ ఈరోజు బ బట్టల సీజన్ అయినా ఆయన పనులు మానుకొని వచ్చాడు. అలాగే మన వేణుగోపాల్ గారు ఎంతో వయసు ఉంది ఆయనకు, అయినా కానీ ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు ఈ అమ్మవారిశాలలోనే ఉంటాడు. ముఖ్యంగా మన ఎస్ఎస్ఎం గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఎక్కువ చెప్పాలి, ఒక రోజంతా కూడా పడుతుంది. ఎందుకంటే ఆయన ఈ యొక్క అమ్మవారిశాల పని చేస్తున్నాడు, అలాగే మన సాయిబాబా గుడి అక్కడ కూడా చూసుకుంటున్నాడు. అంతేకాదు పిల్లోళ్ళకు కానీ పెద్దోళ్ళకు కానీ ఎవరికైనా కానీ పిల్లోని మాదిరి పలుకుతున్నాడు.
అందరు వాడు మన ఎస్ఎస్ఎం గారు అందరు వాడు గట్టిగా చప్పట్లు. మొత్తం మీద ఈ యొక్క కార్యక్రమాలన్నింటి కూడా ఎక్కువ శ్రమపడేది నాకు తెలిసి ఎస్ఎస్ఎం గుడ్డారవి, మన వేణుగోపాల్ గవర్నర్, వీళ్ళిద్దరు ఒకరు సీఎం, ఒకరు ఉప ఉప సీఎం, ఉప ముఖ్యమంత్రి. అటుగా అట్లా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ బాగా నిగ్రహంగా నెరవేర్చున్నటువంటి ఈ యొక్క ఈ సంఘం సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన శ్మశాన వాటిక కూడా ఎంతో కష్టపడి ఎస్ఎస్ఎం గారు ఆ ఒక శ్మశాన వాటికాన్ని ఒక నందనవనంగా చేశారు. గట్టిగా చప్పట్లతో ఎస్ఎస్ఎం గారికి. అలాగే ఈ యొక్క గడిచిన నెల గణేష్ విగ్రహ గణేష్ నిమజ్జన కార్యక్రమాలు, గణేష్ ఉత్సవాలను కూడా మన గుడ్డా మురళి గారు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అది కూడా సాంప్రదాయబద్ధకంగా చేశాడు. కాబట్టి అట్నే మన మురళీ గారికి అయితేనేమి, మురళీకి చేదోడు వాదోడుగా ఉండేటువంటి శ్రీను గారికి అయితేనేమి, ఈ యొక్క మా అందరి తరఫున కూడా వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము అంటే బీసీ ఇందిరమ్మ గారు మట్టి విగ్రహాలను పెట్టాలని ఆలోచన వచ్చిందే తడుగా ఫస్ట్ మాకు సపోర్ట్ చేసింది మన ఆర్యవైశ్య సంఘం వల్లే. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ చేపట్టడం జరిగింది. మా ఏ ఒక్క విషయమైనా సరే, కవర్ల విషయం అయితేనేమి, మట్టి విగ్రహాల విషయం అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మాకు సహకరిస్తున్న.